పాలు తాగి బిల్లు ఇట్టే ఉంటుంది అత్త, నీకేం తెలీదేమో.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మా చిన్న పాపకి annaprasanam చేస్తున్నాము. ఈరోజు మంచిగా ఉందనేసి బెంగళూరులో క్లైమేట్ అయితే చాలా అంటే వర్షం పడతా ఉంది. ఇంకా అందుకని టెంపుల్కి కూడా ఏం వెళ్ళట్లేదు. ఇంట్లోనే ఇంకా పూజ చేసుకొని అయితే పాపకి పొంగలి చేసి పెడదామనేసి చేస్తూ ఉన్నాను, మంచి రోజు కదా అనేసి. ఇక్కడైతే పొంగల్ పెట్టాను. ఇంకా పొంగలి అయిపోయిన తర్వాత పూజ అయితే చేసుకోవాలి. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
దాయిని మంగళం శ్రీ మహాలక్ష్మి మంగళం.
ఏం నాన్న తిందు ఆగు టూ మినిట్స్ స్టార్ట్ చేసినావా?
ఏంది
అన్నప్రాసన.
ఇంక ఇక్కడ ఏం మంత్రాలు గింత్రాలు మనకేం రావు కాబట్టి చదవడము, ఇంకా దేవుడిని మనసులో అనుకొని తినిపించాము. ఫస్ట్ నేనే తినిపించాను. నేనైతే కొంచెం తిన్న కాడికి నీట్గా తింటానమాట. ఇంకా వాళ్ళ డాడీ అలా కాదు, అందుకనేసి మంచిగా తినాలమ్మా అనేసి ఇంకా ఇక్కడైతే నేనే తినిపించాను. ఇంకా నేను తినిపించిన తర్వాత అయితే ఇంకా మా హస్బెండ్ తినిపించారు. తర్వాత ఇంకా మిట్టమ్మ అయితే స్కూల్కి వెళ్ళింది. స్కూల్ నుండి వచ్చిన తర్వాత మిట్టమ్మ కూడా తినిపించింది. ఇలాగైతే annaprasanam అనేది జరుగుతా.
శాకంభరీతి శశిశేఖరవల్లభే
ఇంక ఇక్కడ కొంచెం తినిపించి అయితే దేవుడి దగ్గర ఇట్లా పడుకోబెట్టాను. ఒక టూ మినిట్స్ అట్లాగా సాపేసి ఇట్లాగా పడుకోబెట్టాను అనమాట దేవుడి దగ్గర. ఇంకా తర్వాత మిట్టుని స్కూల్ దగ్గర నుండి తీసుకెళ్దామనేసి తీసుకొద్దామని అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా పాప దగ్గర పిన్నిని పెట్టాను. చాలా రోజులు అయిపోయింది స్కూల్కి వెళ్ళి అనేసి అనేసి నేను కూడా వెళ్ళాను అనమాట. మిట్టు నేను వచ్చా ఈరోజు నీకోసం.
కట్టుకున్నానా?
వర్షం పడుతుందా? త్వరగా
అన్న కాసేపు ఆడుకుంటాను.
వద్దు వద్దు, టైం అయింది, వర్షం పడుతుంది. అమ్ములతో మాట్లాడొచ్చు ఇప్పుడే. అమ్ములు ఉందా ఆడ?
అవునా? ఇంకా చూసినా నేను.
She's very.
మేము స్కూల్ నుండి మిట్టుని తీసుకొని వచ్చేసరికి అయితే ఇక్కడ చిన్న పాప అయితే నిద్ర లేచేసింది. ఇంకా కొంచెం తినేసి ఇంకా పాపను రెడీ చేసి ఇక్కడైతే ఇట్లాగా పెట్టాను అనమాట, ఏది పట్టుకుంటుంది చూద్దామనేసి. మామూలుగా అయితే ఎక్కువగా బాగా దోగా దోగాడుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు అసలు ఏం పట్టుకుంటుందా అనేసి ఇలా పెట్టాను. కాకపోతే చాలాసేపు సతాయిచ్చింది చూడండి.
అది చిన్నోడా
నువ్వు అటెండ్ పెట్టు, అటెండ్
కండు
అటెండ్
మరి నువ్వు గుమ్మగా ఒక్కరోజు దగ్గరికి వచ్చి పెట్టుకోపండు.
తీసుకో తీసుకో. అటు సైడ్ నుంచి పిలువు పెట్టు, నువ్వు అటు వెళ్ళి పిలువు ఫస్ట్ పాప.
Pen pen book size వస్తుందో, పెన్ను బుక్ సైజ్
pen పట్టుకురా, పెన్ను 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 పట్టుకో.
వచ్చింది.
వస్తుందో.
అదా అటు సైడ్ పిలువు పెట్టు, ఎటు సైడ్ చూద్దాం.
చిట్టమ్మా వేదా
చిన్నాడా
వేదాంశ్ చూడు, వేదాంశ్
వేదాంశ్, అంశు
ఇంకో
అంశు
మళ్ళీ పడుకున్నా.
బలి పడుకు.
తీసుకోనన్నా, ఏం తీసుకుంటావు, ఏం తీసుకుంటావు
అంశు ఏం తీసుకుంటా? అంశు
కొత్త పేరు వచ్చిందా?
పిలు.
అంశు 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 అంశు
మళ్ళీ లేచింది. కానీ ముట్టు
లేస్తే ఇదిగో
అంశు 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 బుక్ పట్టుకరా, బుక్
పడుకునింది మళ్ళీ.
ఏ
పట్టుకరా. అరే బుక్ పట్టు, మనం చదువుకుందాం రా. బుక్ పెట్టుకో.
ఇదిగో మహేష్ అట్ట తిరుక్కుంటుంది.
నువ్వు వేదాంశ్ ఇటు తిరుగు నాన్న, ఇటు తిరుగురా నాన్న.
ఇదో ఎన్ని తీసుకో, ఏ నచ్చితే అది తీసుకో మ్యా. ద బొక్కు నాకు దగ్గర పెట్టి మ్యా. ద బొక్కు పట్టుకుంది.
బుక్ పట్టుకున్నా.
ఎప్పుడే బుక్ పట్టుంటుంది.
అరే నాన్న బుక్ పట్టుకున్నావు, thank you రా. బుక్ పట్టుకున్నావు, క్లాస్.
వేదాంశ్
అది అట్ట నేర్చుకోవాలా.
Thank you రా వేదాంశ్. క్లాస్ పట్టు.
మరి గుమ్మండి
వేదాంశ్ ముక్కు పట్టేసిండు.
పెన్నగా పట్టుకుంటుందిలే.
నోట్లో పెట్టుకుని ఉంటావు.
అది అత్త ఇప్పుడు తినా. అది వంగ గుచ్చుకుంటుంది తల్లి. వద్దు నాన్న, వద్దు పండు. చాలు.
పక్క పెట్టుకుని ఇంకోటి ఏం పట్టుకుంటుంది చూద్దాం.
అది లాక్కుంటుండు.
ఇక్కడ టూ టైమ్స్ అయితే బుక్ పట్టుకునింది. ఇంకా థర్డ్ టైము ఆ రైస్ దగ్గరికి వచ్చింది, కానీ కొంచెం టచ్ చేసి మళ్ళీ ఇంకా వెనక్కి వెనక్కి వెళ్ళిపోయింది అనమాట ఏడుస్తా. ఇంకా చాలు ఎందుకు ఇబ్బంది పెట్టడం అనేసి ఇంకా ఆపేసాము. ఇట్లాగైతే జరిగింది. ఇంకొంచెం సెవెంత్ మంత్లో నైన్త్ మంత్లో అట్లాగానైతే ఇంకా మంచిగా పట్టుకుంటుంది. ఆ డ్రెస్ వల్ల ఏమో ఇరిటేషన్గా అనిపించింది. డ్రెస్ ఏమో స్మూత్గా ఉంది కానీ తనకి అట్లా కనిపించినట్టుంది. ఇంకెట్లాగా జరిగింది. ఏ బుక్ పట్టుకునింది, బుక్ పట్టుకునింది.
నువ్వు రెండు నువ్వు రెండు రాసుకో.
చిన్నోడు వీడియో చిన్నోడు చిన్నోడు చిన్నోడు.
వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye guys.